కాస్త ప్రార్థన చేసుకుంటాను, ఎందుకో నా మనసు వేదనగా ఉంది, మనసంతా వేదన, ఆవేదన, గుండె నిండా ఏదో దిగులు, చింతున్నది, ఆవేదన, భయంకరమైనటువంటి పరిస్థితులకు నేను వెళ్ళబోతున్నానే వేదన నా గుండెల్లో ఉంది. కాబట్టి మీరు ఒకంత ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి అని చెప్పి యేసు ప్రభు కొంచెం దూరం వెళ్ళి ఆ దూరాన ఆయన మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, ఆయనకు అర్థమవుతున్నది ఒక విషయం. ఈ రాత్రి మా శిష్యుడు ఇస్కరియోతు యూదా వస్తాడు, నన్ను ముద్దు పెట్టుకుంటాడు, వెనకాల సైనికులు తీసుకొస్తాడు, వాళ్ళందరూ నన్ను పట్టుకుంటారు, నా పెడరెక్కలు వెనక్కి విడిచి కొడతారు, పిడిగుద్దులు గుద్దుతారు, ముఖం మీద కొడతారు, చెంపదెబ్బలు కొడతారు, జుట్టు పట్టుకుని లాగుతారు, ఈడుస్తారు, కింద పడేస్తారు, నెట్టేస్తారు, కాళ్ళతో దంతారు, పిడిగుద్దులు నా డొక్కల్లో డొక్కల్లో కొడతారు. అలా కొట్టుకుంటా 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 అన్నా కైపాల దగ్గర తీసుకెళ్తారు. వాళ్ళు నా మీద చెంపదెబ్బలు కొడతారు, నా ముఖాన్ని ఉమ్మి వేస్తారు, నన్ను గురించి నానా విధాలు దుర్భాషలు, బూతు మాటలు, బండబూతులు మాట్లాడతారు. వ్యర్థమైన మాటలన్నీ నా గుండెల్లో బాకుల్లాగా దిగబడతాయి. ఆ తరువాత నాకు మరణశిక్ష అంటారు, నువ్వు చంపేయాల్సిందంటారు. అప్పుడు పిలాతు దగ్గర తీసుకెళ్తారు. పిలాతు దగ్గరికి వెళ్ళినప్పుడు పిలాతుకు చెప్పి ఈయనకు మరణశిక్ష, సిలువ శిక్ష విధించమంటారు. అప్పుడు పిలాతు నా బట్టలు పదిస్తాడు, స్తంభానికి గట్టేపిస్తాడు. కొరడా దెబ్బలు కొడతా ఉంటే ఒక్కొక్క కొరడ నా దేహమంతా నాట్యమాడుతుంది. ఒక్కొక్క కొరడ ఒక్కొక్క కొరడ నాట్యమాడుతుంటే కొరడాకున్న ఇనుపగాలాలు నా చర్మాన్ని చీల్చేస్తవి. నాగలితో పొలము దున్నినప్పుడు, నాగలితో పొలము దున్నినప్పుడు ఆ పొలం ఎలా దున్నబడుతుందో నా దేహము కొరడాల చేత దున్నబడుతుంది, రక్తమంతా కారిపోతుంది. ఆ బాధ నేను భరించాలి, ఆ బాధ నేను భరించాలి. ఒక దెబ్బ కాదు, రెండు దెబ్బలు కాదు, మూడు దెబ్బలు కాదు, నాలుగు కాదు, ఐదు కాదు, ఆరు కాదు, 39 కొరడా దెబ్బలు, ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు. అలా నా దేహం మీద నాట్యమాడేసరికి నా దేహమంతా పచ్చి మాంసం ముద్దయిపోద్ది. నా దేహంలో రక్తమంతా కారి ఓ కాలువలా కారిపోద్ది. పిలాతు కోటలో నా రక్తమంతా కారిపోద్ది. సొమ్మసిల్లిపోతున్న నా వీపున భుజాన ఆ సిలువ కొయ్యను పెట్టి యెరూషలేము వీధుల్లో అవమానకరంగా కొడుతూ, తిడుతూ, లేపుతూ, నడిపిస్తూ, పడిపోతుంటే మరలా లేపుతూ సిలువ కొయ్య మోపి నెట్టుకుంటా, తిట్టుకుంటా, కొట్టుకుంటా తీసుకెళ్తారు. జాలి లేని, దయ లేని, క్షమ లేని, నిర్దాక్షిణ్యంగా నిర్దయులు, కర్కసులైనటువంటి రోమా సైనికులు క్రూరాతి క్రూరంగా, ఘోరాతి ఘోరంగా హింసిస్తారు.
ఆ సిలువను మోయలేక మోయలేక పడిపోతాను నేను. ఆ పడిపోతున్న నన్ను లేపి, జుట్టు పట్టుకుని లేపి, లాగి, నెట్టి, కొట్టి, పిడిగుద్దులు గుద్ది, ముఖాన గుట్టి, ఉమ్మివేసి, దుర్భాషలాడుతూ యెరూషలేము వీధులు అవమానకరంగా అందరూ చూస్తుండగా, ఏ యెరూషలేము వీధుల్లో గాడిదపై ఎక్కి ఊరేగించబడ్డానో, ఏ యెరూషలేము వీధుల్లో గాడిదపై ఊరేగుతూ ఉంటే అందరూ తమ వస్త్రాలు తీసిన గాడిద కింద రోడ్డు మీద పరిచారో, ఆ పరిచిన వస్త్రాలు పట్టు వస్త్రాల మీద నడిచిన నేను, రాజుగా ఊరేగించబడిన నేను సిలువ కొయ్యను మోపిస్తూ అదే వీధులలో నా రక్తపు పాదపు ముద్రలు యెరూషలేము పాదాలు యెరూషలేము వీధులను తడుపుతూ ఉంటే, రక్తం అలా కారుతూ ఉంటే, రక్తపు బొట్లు వీధుల్లో పడిపోతూ ఉంటే, అదే వీధులలో అమానుషంగా అవమాననీయంగా నన్ను నడిపిస్తూ ఉంటే, నిజముగా ఆ విషయాలన్నీ గెత్సెమనే తోటలో గుర్తు చేసుకుంటాడు యేసు ప్రభు. ఆ కల్వరి కొండ మీదకి తీసుకెళ్ళి ఆ కల్వరి కొండ మీద చేతుల్లో మేకులు కొడతా ఉంటే, కాళ్ళల్లో మేకులు కొడతా ఉంటే ఆ బాధ తట్టుకోవాలా నేను? ఆ సిలువ కొయ్యకు వేలాడదీస్తూ ఉంటే ఆ బాధ నేను తట్టుకోవాలా? ఇంత శ్రమ నా ముందుంది అని గెత్సెమనే తోటలో యేసు క్రీస్తు ప్రభువారు ఆ శ్రమలన్నీ జ్ఞాపకం చేసుకుంటూ, ఆ శ్రమలన్నీ గుర్తు చేసుకుంటూ వేదన పడుతూ ప్రార్థన చేస్తున్నాడు.